హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను సర్ప్రైజ్గా మనీ ఎలా కలెక్ట్ చేసి పెట్టుకున్నానో చూపిస్తాను. నేను నా దగ్గర ఉన్న మనీలో డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ ఉంటాయి. అంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు మన చిల్లరని ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఒక దగ్గర జమ చేస్తే ఎలా జమ అవుతాయి, అందులో ఎప్పుడైనా ఫిల్టర్ చేసినప్పుడు అంటే దాని మీద ఉన్న లోగోస్ మనం చూడనివి, మనకు తెలియని లోగోస్ చాలా కనిపిస్తుంటాయి. అవన్నీ ఇప్పుడు చూద్దాం ఒకసారి మనమైతే. కానీ నాకు చాలా హ్యాపీ అనమాట. కొన్ని కొన్ని కాయిన్స్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయ్యో మనం ఇలాంటివి చూడలేకపోయామేమో, కానీ ఈ రూపంలో నా దగ్గరకు వచ్చిందా అనిపించింది నాకైతే. ఒకసారి అయితే నేను ఇప్పుడు చూపించేస్తాను, చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే టెన్ పైసా, పావలా, fifty paisa, one rupee, two rupees latest coins. ఇది ఫైవ్ రూపీస్. ఇవి వచ్చిందే చూడండి. ఇవేంటో తెలియదు నాకు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేనైతే వచ్చినాయి నేను అలా ఉంచేసాను అంతే. ఇదో అమ్మవారు చూడండి, దుర్గమ్మ తల్లి ఎంత బాగుందో అమ్మవారిది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లోగోస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక అమ్మవారు. ఏమో తెలియదు నాకైతే ఇవి ఎలా కలెక్ట్ అయ్యాయి, నా నా వరకు ఎలా వచ్చినాయో కూడా తెలియదు నాకు. అంటే మళ్ళీ చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని కొందరు చూసుంటారు, కొందరు చూసుండరు. ఐడియా ఉన్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి. ఐడియా లేని వాళ్ళు ఎప్పుడైనా సరే ఇలా చిల్లరని కలెక్ట్ చేసి మీరు కూడా ఒకసారి అయితే ప్రయత్నించండి నాలాగా ట్రై చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉందో కూడా చెప్పండి. ఎందుకంటే ఇలాంటివి అంటే కొన్ని తుంటరి పనులు చాలా హ్యాపీగా అనిపిస్తుంటాయి. కానీ ఇది సేవింగ్ కదా, చాలా చాలా బాగా అనిపించింది నాకు. ఇది వచ్చింది టెన్ రూపీస్ కాయిన్స్ మొత్తం. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చింది ఫైవ్ రూపీస్ కాయిన్స్ అనమాట. ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి, ఇవన్నీ ఫైవ్ రూపీస్ కాయిన్స్. ఇవి వచ్చింది ఓల్డ్వి టూ రూపీస్ కాయిన్స్. చూసారా, ఓన్లీ టూ రూపీస్ కాయిన్స్ అనమాట. ఓల్డ్వి ఇండియా మ్యాప్ ఉండేవి, మ్యాక్సిమం అన్నీ ఇండియా మ్యాప్ ఉన్నవే ఉన్నాయి ఇవి. చూడండి, ఇది వచ్చింది ఫిఫ్టీ పైసా. కొన్ని కలెక్ట్ అయినాయి అనమాట. ఇక్కడ ఇక్కడ వరకు వచ్చింది ఫిఫ్టీ పైసావి ఇవి. ఇవన్నీ ఫిఫ్టీ పైసా అనమాట కలెక్షన్. అన్నీ ఇండియా మ్యాప్ ఉంటుంది దీని మీద. ఇది వచ్చింది టూ రూపీస్ కాయిన్స్. ఇలా అన్నీ జమ చేశాను, ఇవన్నీ కౌంట్ చేయాలి ఇప్పుడు కూర్చొని. ఇదిగోండి, ఇలా ఇలా జమ చేసి పెట్టించిన. కానీ ఫ్రెండ్స్, ఇది ఇందులో ఒక సరదా ఉంటుంది. నేను ఎందులో జమ చేశానో కూడా చూపిస్తాను మీకు, ఎలా జమ చేశానో కూడా చూపిస్తాను. ఇవన్నీ టూ రూపీస్ కాయిన్స్, ఇవన్నీ వన్ రూపీ కాయిన్స్. చూడండి, ఇవన్నీ వన్ రూపీ కాయిన్స్ పడిపోయినాయి. జమ చేశాను కానీ పడిపోయాయి అనమాట.
నా కలెక్షన్ అంతా ఎలా ఉందో చెప్పండి మీరు. Two rupees, two rupees old coins, five rupees, ten rupees. చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్ అని. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కాయిన్స్. ఇవన్నీ వచ్చి నేను ఎలా కలెక్ట్ చేశానంటే, యాక్చువల్గా టీవీ దగ్గర ఒక చిన్న బొమ్మ పెట్టి పెట్టాను నేను. బయటికి వెళ్ళి వచ్చి అన్నీ టీవీ దగ్గరే వేస్తారు మా ఇంట్లో. మా హస్బెండ్కి అయితే బాగా అలవాటు టీవీ దగ్గరే పెట్టడం. డబ్బులైనా పర్స్ అయినా బండి కీస్ అయినా ఏదైనా సరే ఎనీవన్ అక్కడే పెడతారు తను ఎప్పుడు. సర్లే అని చెప్పి నేనేం చేసా, సరే ఇలా ఉన్నారని చెప్పి ఒక చిన్న ఆవును పట్టుకొచ్చిన. ఇదిగోండి నా ఫ్రెండ్, ఇది చిన్న ఆవు దూడ, ఆవును పట్టుకొచ్చిన. దీనికి వచ్చిన పైన ఓలు ఉంటుంది. ఇది ఇంకా కలర్ పోయి అంత పాడైంది ఇప్పుడు. మా పిల్ల మా చిన్న పాప పాడు చేసేసింది. అయితే చూడండి ఇలా ఓలు ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి ఆ ఓళ్ళు అందులో మనీ. అయితే ఏం చేసింది, కింద హోల్ ఉండి దీనికి క్యాప్ ఇచ్చాడు, క్యాప్ పడగొట్టేసింది. మా చిన్నమ్మాయి వచ్చిన తర్వాత పడేసేసింది ఆ అమ్మాయి. అయితే ఇందులో ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళి రాగానే నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవరైనా సరే బయటికి వెళ్ళి రాగానే పర్సులో ఒకవేళ చిల్లర వచ్చినాయి అంటే వెయిట్ అనిపించింది అంటే పర్సులో చిల్లర అంతా తీసి ఇందులో వేసేస్తాం. ఎక్కడన్నా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు మాత్రం ఒక చిన్న పాకెట్స్ రెడీ చేస్తా. ఎట్లంటే చిన్న చిన్న పాకెట్స్ ఉంటాయి కదా, అందులో టూ రూపీస్ వన్ రూపీ అట్లా ఫైవ్ రూపీస్ అలా డిఫరెంట్గా వేసుకొని ఎక్కడ అవకాశం ఉండే చోట కొన్ని చోట్ల దానం చేస్తాము. లేదనుకోండి ఇంట్లో ఉండే ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఎవరు తీసుకోవట్లేదు, తక్కువ మంది డిమాండ్ అని ఇప్పుడు టెన్ రూపీస్ నోట్స్కి వచ్చేసారులేండి. ఇప్పుడు ఎవరు వన్ రూపీ టూ రూపీస్ అయితే ఎవరు తీసుకోవట్లేదు. కానీ నాకైతే ఇదైతే చాలా హ్యాపీ అనమాట. చాలా హ్యాపీ అంటే హ్యాపీ మూమెంట్. అంటే ఇప్పుడు నుంచి చిన్న పిల్లలకి కూడా ఇలా అలవాటు చేస్తున్నా నేను. మా చిన్నమ్మాయికి అలవాటు అయిపోయింది. మా పెద్దమ్మాయి ఆల్రెడీ తను సపరేట్గా కొంచెం సేవ్ చేసుకోవడం ఎలా అనేది తనకి నేర్పించాను. ఇలా కలెక్ట్ చేసి పెడతారు ఇద్దరు. ఎక్కడైనా చిల్లర కనిపించినా దన్నం తీసుకొచ్చి ఇందులో వేయడం, లేదు మమ్మీ ఇది తీసుకో మమ్మీ అని చెప్పి ఇవ్వడం కానీ అలా కొన్ని కొన్ని అలవాటు చేశాను వాళ్ళకి కూడా. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు అందరికీ ఎలా అనిపించిందో నా ఈ లాంగ్ వీడియో చూసి చెప్పండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి please. Thank you, thank you so much friends. నా ఛానల్ని చాలా బాగా ముందుకు తీసుకెళ్లారు. దగ్గరలో శాలరీ కూడా రావాలని కోరుకోండి. ఓకేనా friends? Thank you, thank you so much.